Audio Jungle. Audio Jungle.
నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. కొనసాగుతున్న అంగన్వాడీల సమ్మె, మద్దతు తెలిపిన తల్లులు, గర్భవతులు. భరతనాట్యంలో పిల్లలకి శిక్షణ, శిక్షణ పూర్తి చేసుకున్న వారికి సర్టిఫికెట్లు అందజేసిన నిశంకర్రావు శ్రీనివాసరావు. డిమాండ్ల సాధనకి అంగన్వాడీలు చేస్తున్న సమ్మె ఆరో రోజుకు చేరుకుంది. స్థానిక సురేష్ మహల్ రోడ్డు నందు చేపట్టిన సమ్మెకు జిల్లా ట్రెజరర్ లక్ష్మీ ప్రసన్న అధ్యక్షత వహించారు. ప్రీ స్కూల్ పిల్లలు, తల్లులు, గర్భవతులు మరియు బాలింతలు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వినూత్నంగా మోకాళ్లపై నిలబడి నిరసన తెలియజేశారు. లబ్ధిదారులు ఈ గాయత్రి, కమల, బీబీ మొదలైన వారు మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలు చాలా బాగా సెంటర్స్ నడుపుతూ మా పిల్లల్ని బాగా చూసుకుంటున్నారు అన్నారు. వాళ్ళు న్యాయమైన కోరికలు ప్రభుత్వం నెరవేర్చాలని డిమాండ్ చేశారు. విద్యార్థి మేలుకో భవిష్యత్తు కాపాడుకో కార్యక్రమంలో భాగంగా వినుకొండ నియోజకవర్గ టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు నర్రా కిషోర్ మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి రాష్ట్రంలో ఉన్న అందరి విద్యార్థులకు కూడా మేనమామలా ఉంటామని చెప్పడం జరిగిందన్నారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కసాయి మామలాగా తయారయ్యారని, విద్యార్థుల జీవితాన్ని నాశనం చేశారని ఆరోపించారు.
ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావటానికి ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని విద్యార్థులందరూ కూడా నేను మేనమావగా ఉంటానని చెప్పాడు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కసాయి మావగా తయారయ్యి విద్యార్థుల జీవితాలను నాశనం చేశాడు. ఆ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులందరికీ అమ్మఒడిస్తానని చెప్పాడు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంటికి ఒకరికే పరిమితం చేశాడు. సుమారు నలభై లక్షల మంది విద్యార్థులకి ఈరోజు అమ్మఒడి ఎగ్గొట్టి వారి జీవితాలను నాశనం చేశారు. అంతేకాకుండా గతంలో చంద్రబాబు నాయుడు గారు డిగ్రీ చదువుకునే వాళ్ళకి కానీ బీటెక్ చదువుకునే వాళ్ళకి కానీ ఫీజు రీయింబర్స్మెంట్ అందించి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ రోజు వాళ్ళు చదువులు పూర్తి చేస్తే, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం వాళ్ళకి ఫీజులు చెల్లి ఫీజు రీయింబర్స్మెంట్ని విద్యా కానుక మార్చి వాళ్ళకి కాలేజీ యాజమాన్యాలకి ఫీజులు చెల్లించకపోవడంతో ఎంతోమంది పేద విద్యార్థులకి ఎగ్జామ్స్ టైంలో కాలేజీ యాజమాన్యం హాల్ టికెట్లు ఇవ్వక, చదువు పూర్తయిన తర్వాత వాళ్ళ సర్టిఫికేట్లు ఇవ్వక ఎంతోమంది విద్యార్థులు ఈరోజు అనేక ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా గత తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పదో తరగతి ఫలితాలు తొంభై శాతం పైన వస్తే అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి రెండు సార్లు పదో తరగతి ఫలి ఎగ్జామ్స్ నిర్వహిస్తే డెబ్బై శాతం కూడా రాలేదంటే ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ పరిస్థితి ఎలా ఉందో కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి. నీతి ఆయోగ సర్వే ప్రకారం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విద్యా వ్యవస్థ మూడో స్థానంలో ఉంటే జగన్ రెడ్డి వచ్చిన తర్వాత పంతొమ్మిదో స్థానంలో వెళ్ళిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే ముఖ్యమంత్రి ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ ఆరు లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్పాడు. నన్ను అధికారంలోకి రప్పించండి, ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తానని హామీ ఇచ్చిన జగన్ రెడ్డి నాలుగు సంవత్సరాల్లో ఒక్కటంటే ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. కాబట్టి మరి ఈ ముఖ్యమంత్రిని మేధావి ముఖ్యమంత్రి అనాలా, సన్నాసి ముఖ్యమంత్రి అనాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా యువకులందరూ ఆలోచించాలి, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ బాగుంది, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు వచ్చాయో కూడా విద్యార్థులందరూ ఆలోచించి ఈరోజు కొత్త డ్రామా వేశాడు. తెలంగాణ ఎన్నికల్లో అక్కడ నిరుద్యోగుల ఎఫెక్ట్తో అక్కడ కేసీఆర్ గారు ఓడిపోయారని గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు డిఎస్సీలు రెండు వేల పదహారులో అవ్వచ్చు, రెండు వేల పద్దెనిమిదిలో అవ్వచ్చు, రెండు సార్లు డిఎస్సి ఇచ్చారు. గ్రూప్ వన్, గ్రూప్ టూ ఆ రోజు ఎంతో మందికి ఉద్యోగ అవకాశం ఇచ్చారు. కానీ జగన్ రెడ్డి గారు ఈరోజు కొత్తగా group one, group two exams release చేశారు. ఎలక్షన్లకే మూడు నెలలే ఉంది, కానీ ఎటువంటి టైం కూడా ఇవ్వకుండా రెండు నెలల్లో ఎగ్జామ్స్ పెడతారంటే ఎవరి జీవితాలు నాశనం చేయడానికి, నువ్వు రాజకీయ లబ్ధి పొందడానికే ఇటువంటి నిర్ణయాలు తీసుకొని విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నావు. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి గారు, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరు నిరుద్యోగులందరూ కూడా నిన్ను నీ పార్టీని బొంద పెడతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వినుకొండపట్నం పాత శివాలయం దగ్గర ప్రతిమా సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ప్రాచీన కళాక్షేత్రం స్నేహ సంగీత నాట్య అకాడమీ ద్వారా భరతనాట్యంలో పిల్లలకి శిక్షణ ఇచ్చారు. అనంతరం జరిగిన భూషణ్ వన్ పరీక్షల్లో పది మంది పిల్లలు ఉత్తీర్ణత సాధించడంలో కీలక పాత్ర పోషించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో గుంటూరు జిల్లా జనసేన కార్యదర్శి నిశంకర్రావు శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని పిల్లలకు సర్టిఫికెట్లు అందజేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ పిల్లల్లో ఉన్న ప్రతిభను గుర్తించి వారికి ప్రోత్సాహం అందిస్తున్న తల్లిదండ్రులకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. వినుకొండ పట్టణంలోని థియేటర్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన బిన్నిడి రాంబాబు పార్థివ దేహాన్ని వైఎస్ఆర్సీపీ నాయకులు వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు సందర్శించారు. వినుకొండ పట్టణం ఏబిఎన్ కాంపౌండ్ నందు సందర్శించి నివాళులర్పించి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. వినుకొండ పట్టణం నవాజ్కుంట కోటి యాదవ్ గెస్ట్ హౌస్ నందు సినీ యాక్టర్ కోటి యాదవ్ కుమారుడు మణి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు సినీ నిర్మాత, రాష్ట్ర తెలుగు యువత అధికార ప్రతినిధి లగడపాటి శ్రీనివాస్, నియోజకవర్గ జనసేన సమన్వయకర్త కొంజేటి నాగశ్రీనుతో పాటు పలువురు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.